పాన్ ఇండియా హీరో ప్రభాస్ ఎప్పటికీ పెళ్లి చేసుకోడట. ఈ విషయాన్ని ఏకంగా రాజమౌళి చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే రెబల్ స్టార్ ప్రభాస్ పేరు వినిపిస్తుంది. ప్రభాస్ పెళ్లిపై టాలీవుడ్లో చాలా వరకు పుకార్లు వినిపించాయి. నాలుగు పదుల వయసు వచ్చినప్పటికీ ప్రభాస్ ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఇప్పటి వరకు పలు ఇంటర్వ్యూల్లోనూ ఆయన పెళ్లి గురించి టాపిక్ తీసినప్పుడు వాటికి సిల్లీగా జవాబులు చెప్పి దూరమయ్యేవాడు. అయితే ప్రభాస్ ప్రేమలో ఉన్నట్లు కూడా పుకార్లు వినిపించాయి. మిర్చి సినిమా నుంచి ప్రభాస్ అనుష్క మధ్య ప్రేమ పుట్టిందని, అప్పటి నుంచి రిలేషన్షిప్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. బాహుబలి సినిమా వరకు ఈ పుకార్లు కొనసాగాయి. ఆ తర్వాత ఉన్నట్టుండి అనుష్క ఇండస్ట్రీకి దూరమైంది. ఆ తర్వాత ప్రభాస్ కృతి సనన్తో కలిసి ఆది పురుష సినిమా చేశారు. ఈ సినిమా సమయంలో కృతి సనన్ను పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రచారం కూడా జరిగింది. ఈ విషయమై కృతి సనన్ కూడా స్పందించింది. చాలా వరకు ఇంటర్వ్యూలు, ఈవెంట్లలో ప్రభాస్ అంటే తనకు ఇష్టమని, హస్బెండ్ మెటీరియల్ అని చెప్పింది. దాంతో కృతి సనన్తో పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రచారమైంది. అయితే ఈ రెండు విషయాలపై ప్రభాస్ కూడా స్పందించారు. అనుష్క, కృతి సనన్ ఇద్దరు తనకు మంచి ఫ్రెండ్స్ అని చెప్పాడు. అలాగే పెళ్లి గురించి టాపిక్ వచ్చినప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటారని ఓ ఇంటర్వ్యూలో సరదాగా వెల్లడించారు. ప్రభాస్ రాజమౌళి మంచి బాండింగ్ ఉంది. ఇప్పటి వరకు ప్రభాస్తో కలిసి పలు సినిమాలను డైరెక్ట్ చేశారు రాజమౌళి. అలాగే ఇద్దరు ఫ్యామిలీ పరంగా, వర్క్ పరంగా చాలా క్లోజ్గా ఉంటారు. అయితే ప్రభాస్ పెళ్లి చేసుకోకపోవడానికి గల కారణాలను తాజాగా ఓ ఇంటర్వ్యూలో రాజమౌళి రివీల్ చేశారు. ప్రభాస్కు చాలా బద్ధకమని, సోమరితనం ఎక్కువ అని అన్నాడు. అందుకే ప్రభాస్ ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదని అన్నారు. ఈ మాటలు విన్న ప్రభాస్ స్పందిస్తూ, అవును, నాకు సోమరితనం ఎక్కువ, పిరికివాణ్ణి, ప్రజలతో కలవలేను. నాకు ఈ మూడు సమస్యలు ఉన్నాయి. మనుషుల మధ్య నాకు అసౌకర్యంగా ఉంటుంది. నాకు ఫ్రీడమ్ కావాలి. కొత్త వ్యక్తులతో కలవడానికి, వాళ్ళతో మాట్లాడడానికి సమయం పడుతుంది. ఒకేసారి గుంపులో నిలబడినప్పుడు భయాందోళనకు గురవుతాను అని చెప్పుకొచ్చాడు. దీంతో రాజమౌళి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక ప్రస్తుతం ప్రభాస్ హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ కల్కి. నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమాని విడుదల చేయబోతున్నారు.